ఈ నక్షత్రాలందరికీ కూడా వచ్చేట్టుగా ఈ ఫలితాలు చెప్పవలసి వస్తుంది. అందువల్ల చాలామంది ఫలితాల గురించి అలిగేటప్పుడు ఖచ్చితంగా ఇవి జరుగుతాయని కాకుండా మీ మీ యొక్క వ్యక్తిగత నక్షత్రాలను బట్టి కొన్ని ఫలితాలు మార్పుగా ఉంటాయి. కేవలం ర్యాండమ్ రిజల్ట్స్ అంటారు వీటిని. ఈ సంవత్సరం ఉగాది నుంచి రాబోయేటువంటి ఉగాది వరకు ఎలా ఉంటుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం మాత్రమే ఈ గోచార ఫలితాలు. అంతేకాని ఈ రాశి వారికి బాగాలేదు అంటే ఏదో అస్సలు బాగలేకుండా ఉండడము, ఈ రాశి వారికి బాగుంటుంది అంటే బ్రహ్మాండంగా ఉండి వాళ్ళు ఏదో గొప్ప గొప్ప వాళ్ళు అవుతారని కాదు దీని అర్థం. కాబట్టి ఈ రాశి ఫలితాలు చూసేటువంటి వారు మొట్టమొదటిగా ఈ సూచనను గుర్తుంచుకొని ఆ తర్వాత ఈ రాశి ఫలితాలు చూడవలసిందిగా కోరుతున్నాం. మరొకసారి ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అట్లాగే ఆశీస్సులు తెలియజేస్తూ మనం మొట్టమొదటిగా రాసుల్లో మొదటిదైనటువంటి మేషరాశి గురించి చెప్పుకుందాం. జనరల్గా మేషరాశి అన్నట్లయితే మేషం అంటే ఏంటి? మేక తెలుసు. అయితే ఈ రాశి వాళ్ళ యొక్క తత్వం ఇది అగ్నితత్వ రాశి. ఎక్కువగా శరీరం ఉష్ణంగా ఉండడం, అట్లాగే అట్లాగే వీళ్ళు ఎక్కువగా కొండలు గుట్టలు ఇటువంటి ప్రాంతాలను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటూ ఉంటారు. ఇది చరరాశి కాబట్టి అత్యంత వేగంగా నిర్ణయాలు తీసుకోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది. సహజమైన లక్షణం ఇది. అట్లాగే ఎక్కువగా ఏదో ఒకటి ఎప్పుడూ చిరుతిండ్లు కానీ ఏదో ఒకటి తినడం అంటే అలవాటు ఎక్కువగా ఉంటుంది. సరే, ఈ రాశిలో మనకు ఉండేటువంటి నక్షత్రాలు మూడు. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక మొదటి పాదము. అశ్వని మొదటి పాదములో చూ, చే, చో, లా అనే అక్షరాలు వస్తాయి. భరణి నాలుగు పాదముల్లో లీ, లు, లే, లో అనే అక్షరాలు వస్తాయి. కృత్తిక ఒకటో పాదం ఆ అనే అక్షరం వస్తుంది. దీన్ని ఈ విధంగా విశ్లేషించినట్లయితే ఈ రాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, అట్లాగే పూజించేటువంటి వారు ఐదుగురు, అవమానించేటువంటి వారు ఏడుగురు ఉన్నారు. అంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆలోచించినట్లయితే ఫలితాలు అతి సామాన్యంగా ఉంటాయని చెప్పవచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఎటువంటి కార్యము చేపట్టినప్పటికీ కూడా ఈ రాశివారు మే పద్నాలుగు వరకు మీ రాశి నుంచి ద్వితీయంలో గురు సంచారం జరుగుతోంది. అందువలన మే పద్నాలుగు లోపల ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉన్నా మీకు రావలసి ఉన్నా వాటిని వసూలు చేసుకోండి. ఎందువలనంటే మార్చి మార్చి ముప్పై తారీఖు నుంచి విశ్వావసునామ సంవత్సరం ఉగాది ప్రారంభమవుతుంది. ఈ ఉగాది ప్రారంభం నుంచే ఏలినాటి శని మొదలవుతుంది వీరికి. కాబట్టి శని మొట్టమొదటిలోనే ఉన్నాడు కాబట్టి మీకు చాలా జాగ్రత్తగా, అంటే శని ప్రారంభమైంది, ఏడున్నర సంవత్సరాల శని ప్రారంభమైంది కాబట్టి అందులో పన్నెండో స్థానంలో శని సంచారం వలన సమస్యలు కొంచెం అధికంగానే ఉంటాయని చెప్పొచ్చు. కానీ మే పద్నాలుగు లోపల మీరు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా తప్పనిసరిగా విజయవంతం చెప్ విజయవంతం అవుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. అట్లాగే మీరు చేసేటువంటి వివాహ ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. మే పదిహేను తర్వాత బృహస్పతి మూడో స్థానంలో సంచారం అక్టోబర్ పద్దెనిమిది వరకు, మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది వరకు కూడా తీవ్రమైనటువంటి శ్రమ, కష్టము, నష్టము, దుఃఖము, బాధ వీటన్నిటిని ఎదుర్కొని మీరు అక్కడ ముందుకు వెళితే కానీ కార్యము సాధించలేనటువంటి స్థితి ఏర్పడుతుంది అక్టోబర్ పద్దెనిమిది వరకు. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిది వరకు మీ ఏ కార్యక్రమాలైనప్పటికీ కూడా వీలైనంత వరకు వాయిదా వేసుకుంటూ వెళ్ళి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు మళ్ళా బృహస్పతి మీ రాశికి నాలుగో రాశి అయినటువంటి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ టైంలో మీరు పనులు ప్రారంభిస్తే చాలా బాగుంటుంది. అట్లాగే వ్యయస్థానంలో శని సంచారం వలన ధన విషయంలో మీరు ఎవరికైనా ఇంతకుముందు, ఇప్పుడే చెప్పాను, ఎవరికైనా ఇంతకుముందు ధనం ఇచ్చున్నట్లయితే ఆ ధనాన్ని మీరు తీవ్రంగా నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ ధనాన్ని మీరు వసూలు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వృధా వ్యయము, వ్యయస్థానంలో శని సంచారం వలన వృధా వ్యయం ఎక్కువగా ఉంటుంది, అంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా గురువు తృతీయ స్థానంలో సంచారం వలన ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసినప్పటికీ కూడా అలసట అలసట పొందేటువంటి పరిస్థితి కూడా కనపడుతోంది. సమయానికి ఆహారము, నిద్ర లేకపోవడం జరుగుతుంది. ఉద్యోగ విషయంలో కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్నత స్థాయి అధికారులతో ఎటువంటి ఒత్తిడి లేకుండా చూసుకోండి. అంటే వాళ్ళతో మీకు కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. దాంపత్య విషయంలో కూడా మే పదిహేను వరకు బాగుంది. ఆ తర్వాత దంపతుల యొక్క అన్యోన్య దాంపత్యం, అట్లాగే అండర్స్టాండింగ్ అంటాం కదా, అది కూడా ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం కనపడుతోంది. అట్లాగే ఈ రాశివారు మే పదిహేను లోపల మే పదిహేను లోపల విదేశయానం ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకి విదేశయానం చేసేటువంటి అవకాశాలు తప్పనిసరిగా ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు తమ యొక్క వ్యాపారాన్ని విస్తృతం అంటే ఇంకా పెద్దదిగా డెవలప్ చేయడానికి ఆలోచనలు చేస్తూ ఉంటారు. అది చాలా మంచిది. అట్లాగే నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కొత్తగా ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి సూచన ఏంటంటే ధనాన్ని ఎలాగైనా సరే సంపాదించాలి ఏదో ఒక రకంగా అని ఆలోచిస్తూ ఉంటారు. అట్లా అంటే ఏదో ఒక రకంగా అంటే నేను చెప్పేటువంటిది ఏంటంటే ఇల్లీగల్ వ్యాపారాలు, ఇల్లీగల్ బిజినెస్ కానీ అక్రమ మార్గాల ద్వారా కానీ ధనము సంపాదించాలన్న ఆలోచన వస్తుంటుంది. అటువంటిది రానివ్వకుండా జాగ్రత్త పడాలి. కోర్టు సంబంధమైన విషయాలలో కూడా మీకు ఈ సంవత్సరం చివరిలో అంటే దాదాపుగా సంవత్సరం చివరిలో అంటే మనకు అర్థమయ్యేట్టుగా చెప్పుకోవాలంటే నవంబర్ డిసెంబర్ ఆ సమయంలో మీకు కోర్టు సంబంధమైన విషయాలు అనుకూలమవుతాయి. ఈ సంవత్సరం మొత్తానికి చూసినట్లయితే వీళ్ళకి మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే గోచరిస్తున్నాయి. నిరుద్యోగులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పర్వాలేదు. కొత్త ఉద్యోగం మీరు కోరుకున్నంతటి మంచి ఉద్యోగం కాకపోయినప్పటికీ మామూలు సాధారణమైనటువంటి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉన్నది. కార్మిక రంగం వారికి కూడా చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం పెద్దగా కాలం కలిసి వచ్చేటువంటి అవకాశం కాదు. అట్లాగే రాజకీయ రంగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే I think పదవిని కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఏలినాటి శని ప్రభావం వలన బంధువులతో కానీ మిత్రులతో కానీ ఆత్మీయులతో కానీ చాలా చాలా జాగ్రత్తగా నడుచుకోవలసి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త. ప్రతి నిమిషము కూడా ఆచితూచి అడుగులు వేయడం ఈ సంవత్సరం మొదటి నుంచే మీరు నేర్చుకోవలసి ఉంటుంది సుమా. ఎందుకంటే ఏలినాటి శని ఏడున్నర సంవత్సరాలు, దీన్ని సాడే సాత్ అంటారు, ఏలినాటి శని అంటారు. శని ప్రారంభమైంది. సోదరులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందువలనంటే మీ యొక్క వాక్కు, మీ వాక్ స్థానానికి శని యొక్క దృష్టి ఏర్పడుతుంది కాబట్టి మీ యొక్క వాక్కుతో కొంతవరకు మీరు బంధువుల్ని మిత్రుల్ని కూడా మీకు తెలియకుండానే సూటిగా పోటీగా మాటలు వాడిగా వేడిగా వస్తూ ఉంటాయి కాబట్టి అందరితో విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే తరచుగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఎక్కువగా ఈ సంవత్సరం ప్రయాణాలు అంటే వృధా భ్రమణమే అది కూడా. అంటే ఏ పని చేసినప్పటికీ కూడా ఒకటికి పది సార్లు తిరిగితే కానీ మీకు పని అయ్యేటువంటి అవకాశాలు లేవు. ఇంకా కొంతమంది పండితులంతా కూడా చతుర్గ్రహ కూటమని అట్లాగే షష్టగ్రహ కూటమి అని చెప్తున్నారు. ఎవ్వరు కూడా ఈ గ్రహ కూటముల గురించి భయ భయం మాత్రం తెచ్చుకోకండి. ఎందువలంటే కేవలం ఈ గ్రహ కూటముల వల్లనే జాతకం కాకుండా నేను మొదట్లోనే చెప్పినట్టుగా వ్యక్తిగత జాతకాలను కూడా జోడించి ఆ రెండు ఒక చోట చేర్చి చూసుకున్నప్పుడు మాత్రమే మీరు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. అందువల్ల ఈ చాతుర్గ్రహ కూటములు, షష్ఠగ్రహ కూటముల్లో బ్రహ్మాండంగా ఉంది అని చెప్పినప్పుడు కొంత బాగుండొచ్చు, మీకు బాగాలేదని చెప్పినప్పుడు కొంత బాగుండకపోవచ్చు. కానీ కానీ పూర్తిగా దాన్ని ఆధారం చేసుకుని మీకు ఏదైనా మంచి చెడు జరుగుతుందని చెప్పుకోవడంలో మాత్రం అంత ఔచిత్యం లేదని అనిపిస్తుంది. సూక్ష్మ బుద్ధితో నేర్పు ప్రదర్శించి చక్కటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించుకోవాల్సి వస్తుంది. ఈ రాశి వారికి మనం ప్రతి సంవత్సరం చెప్పుకున్నట్టుగానే అష్టమచంద్రుడు అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి రాశి వారికి కూడా ప్రతి నెలలో అష్టమ చంద్రుడు అనేటువంటిది వస్తుంది. అంటే మీ రాశికి అష్టమ స్థానంలో చంద్రుడు సంచరించేటువంటి సమయంలో, అంటే మీకు చెప్పాలంటే ప్రతి నెలలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు ఉన్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడటం చేయాలి. అష్టమ చంద్ర సమయంలో కనుక మీరు ఏదైనా తీవ్రమైన నిర్ణయాలు తీసుకున్నా, ఆ సమయంలో మీరు చేసే పనులు ఏమన్నా మొదలెట్టినా, కొత్త పనులు మొదలుపెట్టినా విఘ్నం కలిగి తద్వారా వివాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నెలలో విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలు వచ్చినప్పుడు ఎటువంటి ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోకుండా సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చాలా మంచిది. అట్లాగే ఈ రాశి వారికి మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందాలంటే ప్రతి శనివారము ఉపవాసం ఉండడము, వెంకటేశ్వర స్వామి వారికి, ఆంజనేయ స్వామి వారికి దర్శనం చేసుకోవడము, అట్లాగే వీలైనంత వరకు మీకు దగ్గరలో దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం ఉన్నట్లయితే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం వల్ల మరిన్ని ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య ఒకటి, రెండు, మూడు, తొమ్మిది. ఈ సంఖ్యలు ఎప్పుడు కూడా ప్రతినిత్యం మనకి టీవీల్లోనో లేదా యూట్యూబ్లోనో చెప్తున్నట్టుగా రోజు మారవు. నేను ప్రతిసారి చెప్తున్నాను, ఈ సంఖ్యలు మీకు శాశ్వతంగా ఇవే మీకు యోగాన్ని కలిగిస్తాయి. రోజుకో సంఖ్య మీకు యోగాన్ని కలిగిస్తుందని చెప్తున్నారంటే అదంత వాస్తవం కాదు. అట్లాగే అదృష్ట వర్ణం వచ్చేసి కాషాయం రంగు, పసుపు రంగు, ఎరుపు రంగు, తెలుపు రంగు బాగుంటాయి మీకు. అదృష్ట దిశ అంటే మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు అదృష్ట దిశ అనేటువంటిది తూర్పు దిశ బాగుంటుంది. అదృష్ట వారములు ఆదివారము, సోమవారము, మంగళవారము, గురువారము. ఈ వారాల్లో మీరు ఏ పని చేసినా, మరీ ముఖ్యంగా గురువారం రోజు మేషరాశి వారు ఏ పని మొదలుపెట్టినా కూడా చక్కటి సత్ఫలితాలు వస్తాయి. కాబట్టి నేను చెప్పినటువంటి అన్ని కూడా సావధానంగా విని తద్వారా ముందుకు వెళ్ళి మీకున్న చిన్న చిన్న సమస్యలకి నేను చెప్పిన దైవారాధన వల్ల చేసుకొని తద్వారా మీరు మంచి ఫలితాలు పొందుతారని చెప్పేసి ఆశిస్తున్న. శుభం.